తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశమంతటా ఇప్పుడు ఎక్కడ చూసినా అన్వేష్ అండ్ అతను ఇల్లీగల్ betting apps మీద చేస్తున్న పోరాటం, దానికి సజ్జనార్ గారు సపోర్ట్ చేసి తెలుగు రాష్ట్రాల్లో ఈ betting apps ప్రమోట్ చేసే ఇన్ఫ్లుయెన్సర్స్ అండ్ మూవీ స్టార్స్ మీద కేసెస్ ఫైల్ చేయడం మనం డైలీ చూస్తున్నాం, వింటున్నాం. అయితే అన్వేష్ చేస్తున్న ఈ పోరాటం ఎంతవరకు కరెక్ట్? సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఈ betting apps ని ప్రమోట్ చేయడం సపోర్ట్ చేయొచ్చా? ఇండియాలో ఎందుకు ఈ betting mafia billion dollars market గా ఎదిగింది? ఇలాంటి విషయాలు కొంచెం డీప్ గా ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే మీ సపోర్ట్ గా వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అది నాకు మరిన్ని మంచి టాపిక్స్ చేయడానికి మోటివేషన్ అవుతుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఇమేజ్ ని చూడండి. ఇది డ్రీమ్ లెవెన్ అనే యాప్ ప్రొఫైల్ నుంచి తీసిన స్క్రీన్ షాట్. దీనికోసం నేను డీటెయిల్డ్ గా వీడియో మధ్యలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ముందుగా ఈ betting apps లేదా ఆన్లైన్ గ్యాంబ్లింగ్ స్టోరీ ఏంటో చూద్దాం. ఇండియాలో ఆన్లైన్ గ్యాంబ్లింగ్ అనేది ఒక విధంగా బ్యాండ్, మరొక విధంగా లీగల్. ఎందుకంటే ఈ ఆన్లైన్ betting మ్యాటర్ లో కొన్ని స్టేట్స్ దీనిని బ్యాన్ చేస్తే కొన్ని స్టేట్స్ ఎంకరేజ్ చేస్తున్నాయి. అయితే సెంట్రల్ గవర్నమెంట్ వీటిని కంట్రోల్ చేయాలి. సెంట్రల్ గవర్నమెంట్ ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీని కంట్రోల్ చేయాలంటే లీగల్ ప్రొసీజర్స్ అండ్ లా ప్రకారం వెళ్ళాలి. ఇండియాలో గ్యాంబ్లింగ్ కోసం చెప్తున్న ఒకే ఒక law Public Gaming Act eighteen sixty seven, అంటే బ్రిటిషర్ల కాలం నాటి చట్టం. ఈ లా ప్రకారం బహిరంగంగా అంటే అవుట్డోర్ లేదా indoor gambling, dice game, casino లాంటివి బ్యాండ్. కానీ ఈ యాక్ట్ లో ఆన్లైన్ గేమింగ్ అండ్ గ్యాంబ్లింగ్ కోసం ఎక్కడా మెన్షన్ చేయలేదు. దీంతో ఆన్లైన్ గేమింగ్ యాప్స్ అనేవి లూప్ హోల్ ఫైండ్ అవుట్ చేశాయి. రీసెంట్ టైమ్స్ లో కోర్ట్స్ అనేవి ఆన్లైన్ గేమ్స్ ని టూ టైప్స్ గా డివైడ్ చేశాయి. ఒకటి గేమ్ ఆఫ్ స్కిల్, రెండు గేమ్ ఆఫ్ ఛాన్స్. ఎగ్జాంపుల్ కి డ్రీమ్ లెవెన్ లేదా రమ్మీని తీసుకుందాం. గేమ్ ఆఫ్ స్కిల్ అంటే ఒక వ్యక్తి డ్రీమ్ లెవెన్ లేదా ఫ్యాంటసీ లాంటి యాప్స్ లో ఒక టీం పెడుతున్నప్పుడు ఆ టీంలో ప్లేయర్ కోసం ఎంతో కొంత తెలిస్తే కానీ సెలెక్ట్ చేయడు. ఎంతో కాన్షియస్ గా టీం ని సెట్ చేసి ఆడతాడు. అలాగే రమ్మీలో కూడా కార్డ్స్ ఆడేటప్పుడు తన గేమ్ స్కిల్ ని బట్టి కాన్షియస్ గా ఆడతాడు. సో దీన్నే స్కిల్ గేమ్ గా చెప్పి ఈ గేమింగ్ యాప్స్ ప్లాట్ఫామ్స్ అన్ని కూడా స్కిల్ గేమ్ గా ప్రమోట్ చేస్తున్నాయి. ఇంతకు ముందు నేను చెప్పినట్లు స్కిల్ బేస్డ్ betting apps అన్నీ కూడా ఈ లాజిక్ నే యూజ్ చేసుకుంటున్నాయి. దీనికి కారణం ఇండియన్ కాన్స్టిట్యూషన్ లో Article nineteen section one clause జీలో Indian citizens కి కాన్షియస్ గా బిజినెస్ చేసే రైట్ అండ్ ప్రాఫిట్స్ గెయిన్ చేసే రైట్ ఉంటుంది అని మెన్షన్ చేస్తుంది. బిజినెస్ ఎంత కాన్షియస్ గా చేస్తారో అంతే కాన్షియస్ గా ఈ స్కిల్ గేమ్స్ ఆడతారని కోర్ట్స్ ని కాంప్రమైజ్ చేసి ఈ డ్రీమ్ లెవెన్ ఎక్సెట్రా లాంటివి ఇండియాలో లీగల్ అవుతున్నాయి. వీటి వెనకాల ఉన్న ఇంకొక నిజం ఏంటంటే వీటి ద్వారా గవర్నమెంట్ కి మంచి ఇన్కమ్ వస్తుంది అండ్ విన్నింగ్ మనీలో థర్టీ పర్సెంట్ ట్యాక్స్ పే చేయాలి. సో వీటిని లీగల్ అంటున్నారు. Second game of chance. ఈ గేమ్స్ లో విన్నింగ్ అనేది క్లియర్ గా మీ చేతుల్లో ఉండదు. ఎగ్జాంపుల్ కి ఒక డైస్ గేమ్ ఆడుతున్నప్పుడు ఒక ఛాన్స్ మీ దగ్గర ఉంటే ఫైవ్ ఛాన్సెస్ అనేవి ఆపోజిట్ పర్సన్ దగ్గర ఉంటాయి. కలర్ చూసింగ్ గేమ్స్ ఎక్సెట్రా అన్ని కూడా గేమ్ ఆఫ్ ఛాన్స్ లోకి వస్తాయి. అందుకే వీటిని ఇండియాలో బ్యాన్ చేశారు. ఇప్పుడు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ రోల్ ఏంటో చూద్దాం. సోషల్ మీడియా ప్రపంచమంతా దీని చేతుల్లోనే ఉంది. ఈ సోషల్ మీడియాలో ఎంతో మంది వాళ్ళని ప్రూవ్ చేసుకుని మంచి సబ్స్క్రైబర్ బేస్ అండ్ ఫాలోవర్స్ ని సంపాదించి ఇన్ఫ్లుయెన్సర్స్ గా మారుతున్నారు. జస్ట్ సోషల్ మీడియా అపీరెన్స్ చూసి ఎంతో మంది వీళ్ళని ఫాలో అవుతారు. ఈ ఇల్లీగల్ betting apps ప్రమోషన్ అనే ట్రాప్ లో ఇరుక్కుని, ట్రాప్ కాదు, ఇన్కమ్ కోసం ఈ ఇల్లీగల్ betting apps ని ప్రమోట్ చేస్తున్నారు, చిక్కుల్లో పడుతున్నారు. వీళ్ళు ప్రమోట్ చేసే యాప్స్ అనేవి first of all play store లో ఉండవు. ఎందుకంటే అవి గవర్నమెంట్ నామ్స్ ఫాలో అయ్యి గవర్నమెంట్ కి ట్యాక్స్ కట్టకపోవడం వల్ల అనుకుంటా. అందుకని ఈ betting apps ని వాటిని డౌన్లోడ్ చేసుకునే లింక్స్ ని వాళ్ళు చేసే వీడియోలో లేదా వాళ్ళ ఛానల్స్ లో ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ నుంచే illegal betting apps scam start అవుతుంది. అసలు ఈ ఇల్లీగల్ betting apps ఎలా వర్క్ చేస్తాయి, ఇవి ఎలా మనల్ని ట్రాప్ చేస్తాయి, ఈ విషయాలు నేను నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేస్తాను. నాది చిన్న ఛానల్ అవడం వల్ల వీడియో లెంత్ ఎక్కువ ఉంటే వీడియోని క్లిక్ చేయడానికి ఆలోచిస్తారని ఈ టాపిక్ ని టూ పార్ట్స్ గా చేస్తున్నా. అండ్ నా ఛానల్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ కి దగ్గరలో ఉంది. So please subscribe my channel. Thanks for watching the video. Signing off, me Madhav.